హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించి కొన్ని గుడ్ న్యూస్ అప్డేట్స్ అయితే వచ్చాయి. చాలామంది రైతులు ఎకరాకి 6,000 రూపాయల చొప్పున నిధులు రాక ఎదురు చూస్తున్నారు. సో ఈరోజు ఎవరెవరి ఖాతాలలో ప్రభుత్వం నిధులని జమ చేయబోతుంది, 10 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళకి ఈ Rythu Bharosa నిధులు ఎప్పుడు రానున్నాయి, అసలు Telangana రాష్ట్రంలో ఇప్పటివరకు ఎన్ని ఎకరాలకి ప్రభుత్వం భరోసా నిధులని జమ చేసింది, అసలు రాని వారికి ఎప్పుడు జమ చేసే అవకాశం ఉన్నాయి అనే పూర్తి స్థాయి సమాచారాలు ఇప్పుడు మనం స్పష్టంగా తెలుసుకుందాం. ఇక్కడ రెండు చిన్న విషయాలు ఏంటివంటే, ఒకటి మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రెండోది, మన ఛానల్ని వీడియోలని లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. మీకు ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ అనేవి తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఈ అప్డేట్లోకి వస్తే, Telangana రాష్ట్ర రైతాంగ ఖాతాలలో యాసంగికి సంబంధించి ప్రభుత్వం ఇంకా 4,120 కోట్ల రూపాయలు అనేవి జమ చేయాల్సి ఉన్నది. మరి ఇప్పటి వరకు ఎన్ని కోట్ల రూపాయలు జమ చేశారు? 5,057 కోట్ల రూపాయలు జమ చేసినట్టుగా లేటెస్ట్ స్టేట్మెంట్స్ ఉంది. అసలు Telangana రాష్ట్రంలో రైతు భరోసాకి అసలు ఎంత నిధులు కేటాయిస్తున్నారు అనే విషయానికి వస్తే, దాదాపుగా 18,000 కోట్ల రూపాయల బడ్జెట్లో నిధుల కేటాయింపు అనేది జరగడం జరిగింది. దీని అందాజాగా చూసుకున్నా కూడా 9,000 కోట్ల రూపాయలు అనేవి ఒక్క కారుకి ప్రభుత్వం చెల్లించాల్సి ఉన్నది. అయితే దీనిపై తాజాగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక సమీక్షా సమావేశం నిర్వహించినట్లు, ఈ సమీక్షా సమావేశంలో మే నెల చివరిలో 25వ తారీఖు నుండి 31వ తారీఖు లోపు దాదాపుగా 13 లక్షల మందికి సంబంధించి 4,000 కోట్ల రూపాయల నిధులు సుమారుగా రైతుల ఖాతాలలోకి జమ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లుగా వివరించడం జరిగింది. అయితే ఈ నెల 23వ తారీఖు నుండే Rythu Bharosa నిధులు రైతుల ఖాతాలలో జమ అవుతాయని అందరూ భావించారు. కానీ 25వ తారీఖు నుండి 4 ఎకరాల నుండి 10 ఎకరాల వరకు Rythu Bharosa నిధులకి సంబంధించి ప్రభుత్వం రైతుల ఖాతాలలోకి బదిలీ చేయనున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఇప్పటికే ఆర్థిక శాఖకు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ డిపార్ట్మెంట్కి సంబంధించి అసలు Telangana రాష్ట్రంలో ఇప్పటి వరకు ఎంత మేర Rythu Bharosa నిధులు జమ అయ్యాయి, జమ కాని వారు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి సంబంధించిన కావాల్సిన నిధులను సమకూర్చండి అని చెప్పేసి ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో ఆర్థిక శాఖ కూడా పూర్తి స్థాయిలో కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి Telangana రాష్ట్రంలో ఈ మే అలాగే జూన్ నెలలలో రబీకి సంబంధించిన నిధులను పూర్తి చేసి రాబోయే జూలై నెలలో ఖరీఫ్కి సంబంధించిన పంట పెట్టుబడి సాయాన్ని కూడా అందించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా అప్డేట్స్ అయితే తెలుస్తున్నాయి. సో మొన్న ఒక లేటెస్ట్ అప్డేట్ కూడా వచ్చింది. ఆ లేటెస్ట్ అప్డేట్ ఏంటి అనేది మీకు ఇక్కడ చూపిస్తాను. ఈ నెల 23 తర్వాత రైతుల ఖాతాలలోకి డబ్బులు అని చెప్పేసి చూసుకోవచ్చు. పెండింగ్లో పెండింగ్లో ఉన్న Rythu Bharosa సాయాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇప్పటి వరకు 3.5 ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకు పెట్టుబడి సాయం అందించిన ప్రభుత్వం ఈ నెల 23 తర్వాత 4 ఆపై ఉన్నవారికి కూడా ఖాతాలో జమ చేయాలని నిర్ణయించినట్లు తెలుస్తుందనే సమాచారాన్ని మీరు ఇక్కడ పరిశీలించుకోవచ్చు. అయితే Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టినప్పటి నుండి 3 సీజన్లు పూర్తయ్యాయి. మొదటి సీజన్లో 5,000 రూపాయలు ఇచ్చారు. రెండో సీజన్లో అసలు Rythu Bharosa, Rythu Bandhuపై ఎలాంటి నిర్ణయాలు లేవు. మూడో సీజన్లో తీరా చూస్తే 6,000 రూపాయల Rythu Bharosa ఇప్పటివరకు 4 విడతలలో జమ చేయడం జరిగింది. అది ఫిబ్రవరిలో 3 విడతలు, మళ్ళీ మార్చి నెలలో 4 ఎకరాల వాళ్ళకి ఇచ్చారు. ఇక్కడ 1, 2, 3 ఎకరాల వాళ్ళకి ఇచ్చారు. సో ఇక ఇప్పుడు లాస్ట్ ఫైనల్కి సంబంధించిన ఫేజ్లో ప్రభుత్వం 4 నుండి 10 ఎకరాలకు సంబంధించి మే నెల చివరికల్లా ఇచ్చేందుకు కసరత్తు చేస్తున్నట్లుగా అప్డేట్స్ తెలుస్తున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఈరోజు నీతి ఆయోగ్కి సంబంధించి ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. రేపు 25వ తారీఖు నాడు ఈ Rythu Bharosaకి సంబంధించి సమీక్షా సమావేశం కూడా నిర్వహించే అవకాశాలు ఉన్నట్లుగా నిపుణుల వర్గాలు చెప్తున్నాయి. సో మరెన్నో అప్డేట్స్తో మేము ముందుకు వస్తుంటాను కాబట్టి మిస్ కావద్దనుకుంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారని ఆశిస్తున్నాడు.